జూపాడుబంగ్లా మండలం MRO కార్యాలయం నందు ఏర్పాటు చేసిన గ్రీవెన్సెస్ కార్యక్రమంలో పాల్గొన్న ప్రజల నుండి సమస్యలు, వినతులను స్వీకరించి వారి సమస్యల పరిష్కారానికి సంబంధిత అధికారులతో చర్చించి త్వరితగతిన చర్యలు తీసుకోవాలని ఆదేశించిన నందికొట్కూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గిత్త జయసూర్య. కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొనడం జరిగింది.
వస్తున్నాయని ప్రతి బుధవారము శాసనసభ్యులు ప్రజావేదికలు నిర్వహించాలి. తద్వారా వచ్చేటువంటి వినతులన్నీ కూడా స్వీకరించి డిపార్ట్మెంట్ వారీగా డివైడ్ చేస్తూ వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీర్చిదిద్దే విధంగా కూడా ఇవాళ మన ప్రభుత్వం పనిచేస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి భాగస్వామి తెలుగుదేశం అందరు ఎమ్మెల్యేలను కూడా ఈ ప్రజావేదికలు నిర్వర్తించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా. ఇవాళ మనకు వచ్చేటువంటి సమస్యల్లో ప్రధానంగా వచ్చేటువంటి సమస్యలు రెవెన్యూ. ఎందుకంటే గత ప్రభుత్వంలో చేసినటువంటి రీసర్వే వల్ల కొత్త ప్రాబ్లమ్స్ అంతా వచ్చి కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్లో అనేక రకమైనటువంటి సమస్యలు తలెత్తడం జరిగింది. వాటిని పరిష్కరించే దిశగా పని చేయాలంటే ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి కూడా వినతుల ద్వారా వచ్చి ఫస్ట్ వారు ఇచ్చినటువంటి సమస్యలు ఎంతవరకు పరిష్కారమైనవి, మళ్ళీ రెండవ గ్రీవెన్స్ కల్లా ఎక్కడెక్కడైతే ఏమేమి బ్యాలెన్స్ ఉన్నాయో దానిని ఎట్లా రెక్టిఫై చేయాలని చెప్పేసి.